నలభై ఒకటవ డివిజన్లో ఘనంగా సీసీ రోడ్లు ప్రారంభోత్సవం. నెల్లూరు రూరల్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా గురువారం నెల్లూరు రూరల్ నలభై ఒకటవ డివిజన్లో సీసీ రోడ్లు ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎస్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూల బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు నలభై ఒకటవ డివిజన్ ప్రజలు, టీడీపీ నాయకులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభం చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు మూడు వందల తొంభై తొమ్మిది పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఘనంగా జరిగాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాడన్నారు. నెల్లూరు రూరల్ను అభివృద్ధి చేస్తున్న శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కొమరగిరి మహేంద్రబాబు, అద్దంకి కృష్ణ, కువ్వాకొల్లు బాబ్జీ, కెఎం ప్రసాద్, పూల శ్రీను, అమావాస్య రమణయ్య, చలం చర్ల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.